హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అరుణాచల శివుని స్మరిద్దాం. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ. ఒక చిన్న మాట, ఆత్మానం మానుషం మన్యే, నన్ను మనిషిగానే ఎరగండి అంటాడు శ్రీరామచంద్రస్వామి. శ్రీ మహావిష్ణువే రాముడై పుట్టాడని వాల్మీకి చెప్పినప్పటికీ సుదీర్ఘ అవతార కాలంలో ఏనాడూ రాముడు తనంతట తాను దేవుణ్ణని చెప్పలేదు. తాను మనిషై ఉండి, ఒక సాధారణ రాజపుత్రుడై ఉండి, ఎటువంటి మానవాతీత శక్తులు ప్రదర్శించకుండా, ధర్మం తప్పకుండా, తన బాధ్యతలను విస్మరించకుండా, హక్కులను విడిచిపెట్టక తనకు తోచిన విధంగా లోకోపకారం చేస్తూ, ధర్మ సంస్థాపన గావిస్తూ ఆదర్శప్రాయమైన జీవితాన్ని గడిపాడు. మానవ జాతికి ఒక ఆదర్శమూర్తిగా నిలిచాడు. ఆ స్వామి జీవిత చరిత్ర పారాయణంలో కాక మరే ఇంకే పవిత్ర గ్రంథం చేత ధర్మబద్ధమైన కోరికలను మనం తీర్చుకోగలం చెప్పండి? కనుక భక్తిపూర్వకంగా శ్రీమద్ రామాయణ గ్రంథాన్ని పారాయణ చేయండి, తప్పక మీ కోరికలు తీరగలవు. శ్రీమద్ రామాయణంలోని ఎన్నో సర్గలు మనకెంతో ఉపయోగాలు ఉన్నాయి. దానిని గురించి ముందు వచ్చే వీడియోలలో తెలుసుకుందాం. కనుక తప్పక అందరూ ఫాలో అవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు.